నిన్న కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు టీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ ఎంబడే ఇంకా ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే tdp, కాంగ్రెస్ ఇతర పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలనను విధించడానికి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని ఆ సమాచారం ఆయనకు కూడా తెలవకపోతే అసదుద్దీన్ ఓవైసీ, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన నిఘా అధికారులు తన దృష్టికి తీసుకురావడం జరిగిందని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజలను లేకపోతే ఇరు రాష్ట్రాలను బెర్లిన్ గోడను కూలగొట్టి ఎట్లయితే ఆ దేశాలను కలిపిండ్రో తిరిగి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లను కలపాలని ఇలాంటి రకరకాలుగా చాలా అంశాలను వారు ప్రస్తావించడం జరిగింది. ఇదే కాకుండా పార్టీ ఫిరాయింపులను కూడా తెలంగాణ రాష్ట్రానికి టీఆర్ఎస్ బలంగా ఉంటే రక్షణ కవచంగా ఉంటామని చెప్పి సూత్రీకరించడం జరిగింది. అయితే దీంట్లో ప్రధానంగా ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ గారి మీద బాధ్యత ఉన్నది. అసదుద్దీన్ ఓవైసీ గారు నిజంగానే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, టీఆర్ఎస్ నాయకుడికి ఇలాంటి సమాచారం ఇచ్చిండా? ఈ సమాచారం ఇవ్వడానికి ప్రాతిపదిక ఏంది? తెలుగుదేశం పార్టీ మీద అసదుద్దీన్ ఓవైసీ గారు ఒకవేళ ఆరోపణ చేసిన, తప్పుడు సమాచారం ఇచ్చినా ఇది సమంజసం కాదు. ఈరోజు చంద్రశేఖరరావు గారు చెప్పిన అంశాన్ని స్పష్టంగా నిజమా కాదా అసదుద్దీన్ ఓవైసీ గారు స్పందించాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నోరు తెరిస్తే అబద్ధాలే చెప్తాడు. ఆయన జీవితమే అబద్ధాల మయం. ఇతరుల భుజాల మీద తుపాకులు పెట్టి శత్రువులను కాల్చే నైజమున్న నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. కాబట్టి ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ గారు ఖచ్చితంగా స్పష్టతను ఇవ్వాలి. అదేవిధంగా తెలుగుదేశం కాంగ్రెస్ కలిసి రాష్ట్రపతి పాలనను విధించడానికి పన్నాగాలు పన్నినాయని చెప్పి కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాట్లాడుతున్నారు. అసలు వారు దిగజారుడికి పరాకాష్ట. అసలు రాజకీయాలలో దిగజారడం అనే పదము కొత్త పదాన్ని కనిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది చంద్రశేఖరరావు గారిని చూసిన తర్వాత. ప్రజాస్వామ్య విలువలను కాపాడడంలో, అదేవిధంగా ప్రజలను ప్రభుత్వాలు నడపడంలో తెలుగుదేశం పార్టీకి ఎవరి నుంచి సలహాలు సూచనలు కానీ తెలుగుదేశం పార్టీ చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఈ రకమైన ఆరోపణలు చేయరు. మా బద్ధ శత్రువులైనా కూడా ప్రజల చేత ఎన్నుకోబడి అధికారాన్ని చేపడితే తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తుంది తప్ప ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రజాస్వామ్య విలువలను కాలరాసే విధంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రయత్నం చేయదు. అసలు రాష్ట్రపతి పాలన విధానాన్ని మొదటి నుంచి ప్రశ్నించిన పార్టీ ఏదన్నా ఈ దేశంలో ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే. గతంలో ముఖ్యమంత్రులను బదలాయించడంలో కానీ, రాష్ట్రపతి పాలనను విధించడంలో కానీ గవర్నర్ గారి పెత్తనాన్ని ప్రశ్నించింది, నిలదీసింది, జాతీయ స్థాయిలో చర్చకు తెరలేపింది తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి మమ్మల్ని కాంగ్రెస్తో కలిపి ఆయనను ఏదో కూల్చడానికి ప్రయత్నం చేసినామని చెప్పి ఈరోజు చంద్రశేఖరరావు గారు చెప్తున్నారు. ప్రధానంగా ఈరోజు చంద్రశేఖరరావు గారి ఆలోచన ఏంది అంటే, ప్రజాస్వామిక విలువలను కాలరాసి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి నయాన్నో భయాన్నో లొంగ తీసుకొని కాంట్రాక్టులు ఇచ్చో కమిషన్లు ఇచ్చో ఈరోజు పార్టీలోకి చేర్చుకుంటున్న అంశాన్ని తెలంగాణ సమాజం ప్రశ్నించడం మొదలుపెట్టింది. కాబట్టి ఆ అంశాన్ని పక్కదోవ పట్టించడానికి ఈరోజు చంద్రశేఖరరావు గారు ఈ ప్రభుత్వం మీద కుట్రలు చేసినట్టుగా తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణ చేస్తున్నారు. ఈరోజు నిజంగానే తెలంగాణ రక్షణ కవచంగా మీరే ఉంటే తెలంగాణ సమాజంలో రాజకీయ విలువలు ఉండవలసిన అవసరం లేదా? సామాజిక న్యాయాన్ని పాటించవలసిన అవసరం లేదా? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు ఉండకూడదని ఏ రాజ్యాంగంలో రాసిండ్రో మీరు చెప్పాలి. ఈరోజు చంద్రశేఖరరావు గారు ఏదైతే తెలంగాణకు రక్షణ కవచమని టీఆర్ఎస్ అంటుండ్రో, మేము ఈరోజు చెప్తున్నాం, తెలంగాణకు పట్టిన చెదలు టీఆర్ఎస్ పార్టీ. ఏదైనా ఒక మొక్కకు కానీ, ఒక చెట్టుకు కానీ, ఒక వస్తువు కానీ చెదలు పడితే పైన అట్లానే ఉంటుంది, లోపల మొత్తం చెదలు తినేసి అది మొత్తము డొల్ల అయ్యే వరకు అది కనిపించదు. ఇవాళ తెలంగాణ సమాజానికి కేసీఆర్ కుటుంబము చెదలు లాక పట్టింది. ఇవాళ పెండలో పురుగు పెడకలో అట్లానే ఉంటుంది, లోపల మొత్తం పురుగు పెండను మొత్తం తినేస్తుంది. ఈరోజు తెలంగాణ సమాజాన్ని కూడా పెండలో పురుగులాగా కేసీఆర్ కుటుంబ సభ్యులు మొత్తం పీల్చి పిప్పి చేస్తున్నారు. వాటికి బంగారు తెలంగాణని తొడుగు తొడిగే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి బంగారు పూతలు అవసరం లేదు తెలంగాణకు. నిజమైన ప్రజలకు జీవన ప్రమాణాలు పెంచే విధంగా, సామాజిక స్థితిగతులు మెరుగుపడే విధంగా ఈరోజు తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. ఇవాళ టీఆర్ఎస్ బలపడాలని కేవలం కేసీఆర్ కోరుకుంటున్నాడు. అందుకే టీఆర్ఎస్ పార్టీలో ఇతర పార్టీల చేత ఎన్నికైన ప్రజాప్రతినిధులను నీ పార్టీలో చేర్చుకుంటున్నావు తప్ప నీ పార్టీ బలపడితే తెలంగాణకి ఏమీ ఉపయోగం లేదు. తెలంగాణ సమాజం నిలదొక్కుకోవాలి, తెలంగాణ సమాజం అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ఆదాయాన్ని పేద ప్రజలకు ఖర్చు పెట్టాలి తప్ప టీఆర్ఎస్ బలపడితే ప్రయోజనం లేదు. టీఆర్ఎస్ పార్టీ ఒకవేళ బలపడితే కేసీఆర్కు, ఆ తర్వాత కేటీఆర్కు, ఆ తర్వాత హరీష్ రావుకు, ఆ తర్వాత కవిత గారికి ఉపయోగం ఉంటుంది తప్ప పేద ప్రజలకు ఉపయోగం లేదు. ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు మీరు చేస్తున్న రాజకీయ వ్యభిచారానికి ముసుగు తొడగకండి. కాంగ్రెస్ వాళ్ళనేదో ఆదర్శంగా తీసుకున్నట్టుగా మాట్లాడుతున్నాడు. రాజశేఖర్ రెడ్డి చేసిన రోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాడని చెప్పి పెడబొబ్బలు పెట్టింది మీరే కదా. ఇది తప్పు అని ఆ రోజు ప్రశ్నించింది మీరే కదా. ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గడ్డి తిన్నాడు కాబట్టి నేను ఈరోజు గడ్డి తింటా పెండ తింటా అన్నట్టుగా ఉంది చంద్రశేఖరరావు గారి వ్యవహారం. తప్పును తప్పు అనగలిగినోడే తెలంగాణ బిడ్డ అవుతాడు తప్ప వారు ఒక్క తప్పు చేసారు కాబట్టి నేను వంద తప్పులు చేస్తా అంటే నువ్వెట్లా తెలంగాణ బిడ్డ అవుతావు చంద్రశేఖరరావు? నువ్వు రాజశేఖర రెడ్డి గడ్డి తిన్న పనులు చేస్తే నువ్వు ఆ పని చేయకు, నువ్వు ఆదర్శంగా ఉండు తెలంగాణకు తప్ప పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి నువ్వు చేసే తప్పిదాలకు రాజశేఖర రెడ్డి చేయలేదా, ఇంకొకరు చేయలేదా, ఇలాంటి ఆదర్శాలు చెప్పకు. కేసీఆర్ గారు వాలకం చూస్తుంటే చార్లే శోభారాజును, బిల్లా రంగాను, అదేవిధంగా కసబును కూడా ఆదర్శంగా తీసుకునేటట్టున్నాడు. వాళ్ళు చేసిన అన్ని నేరాలు ఘోరాలను కూడా చంద్రశేఖరరావు గారు చేసి చార్లే శోభరాజు చేయలేదా, బిల్లా రంగలు చేయలేదా, లేకపోతే కసబ్ చేయలేదా, నేను చేస్తే తప్పేంటి అన్నట్టుగా ఈరోజు ప్రజల నెత్తిన రుద్దే ప్రయత్నం చేస్తుండు చంద్రశేఖరరావు గారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఏ అధికారి నీకు చెప్పిండో బయట పెట్టాలి. తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసి రాష్ట్రపతి పాలనను విధించడానికి పన్నాగాలు పన్నిండ్రని నీకు చెప్పిన అధికారి ఎవరో చెప్పాలి. అసదుద్దీన్ ఓవైసీ కూడా బయటికి వచ్చి స్పష్టంగా ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉన్నది. ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలను బలహీనం చేయడం ద్వారా మీరు అనుకుంటున్నారేమో మీరు బలపడ్డమని. మీ పరిపాలనను గీటు రాయిగా తీసుకొని ప్రజలు ఓట్లేసే రోజు వచ్చిన రోజు నీ పరిపాలన ఎట్లా ఉందో ప్రజలు ప్రశ్నించే రోజు వస్తుంది. నువ్వు తీసుకున్న నిర్ణయాల మీద ప్రజలు గళం విప్పే రోజు వస్తుంది. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నిరంతరం ప్రజాస్వామ్యం విలువలను కాపాడే పనిలో భాగంగా పోరాటం చేస్తాం. పాలేరులో తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ కలిసి ప్రచారం చేయలేదా అంటాడు. ఒక మాట అడుగుతున్న కేసీఆర్, రెండు వేల నాలుగులో కాంగ్రెస్ కాళ్ళు పట్టుకున్నది మీరు కాదా? రెండు వేల తొమ్మిదిలో మా కాళ్ళు పట్టుకున్న మాట వాస్తవం కదా? రెండు వేల పదకొండులో బీజేపీ ఆఫీస్కి పోయి ఎమ్మెల్సీ ఎన్నికలలో వాళ్ళకి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళ ఓట్లు నీవు వేయించుకొని నీ పార్టీకి సంబంధించిన మూడు ఓట్లు కాంగ్రెస్ పార్టీకి అమ్ముకున్న మాట వాస్తవం కాదా? రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో భాగంగా ఇక్కడ ప్రచారం చేసి పొత్తు పెట్టుకొని రిజల్టులు రాకముందే పంజాబ్ పోయి అకాలీదళ్కు మద్దతు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ నీ రాజకీయ వ్యభిచారం కాదా? వ్యభిచారులు కూడా వ్యభిచారి అని కేసీఆర్ అంటే వాళ్ళు తలదించుకునే విధంగా ఉంది ఈరోజు కేసీఆర్ వ్యవహారం. వాళ్ళు కూడా మమ్మల్ని తిడితే తిట్టండి కానీ కేసీఆర్తో పోల్చంత అవమానం చేయకండి అని చెప్పి ఈరోజు వ్యభిచారులు కూడా తల వంచుకునే విధంగా ఈ రాష్ట్రంలో రాజకీయ వ్యవహారాలు సాగుతున్నాయి, పరిపాలన సాగుతుంది. ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు పార్టీ మీద కాదు మీరు దృష్టి పెట్టాల్సింది, ప్రజల మీద దృష్టి పెట్టండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి, ఫామ్ హౌస్ నిడవండి, సచివాలయానికి రాండి, ప్రజా సంక్షేమ పథకాలను సమీక్షించండి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏమైనా సమాధానం చెప్పండి. అదేవిధంగా దళిత గిరిజనులకు మూడెకరాల భూమి గురించి ఆలోచన చేయండి, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత నిర్బంధ విద్య గురించి ఆలోచన చేయండి, ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఆలోచన చేయండి. అంతే తప్ప అద్దాల మేడలు రంగుల గోడలు కాదు తెలంగాణ ప్రజలు కోరుకున్నది. తెలంగాణ ప్రజలు కోరుకున్నది బతుకులు బాగుపడాలని, దళితులు గిరిజనులు అభివృద్ధి చెందాలని కోరుకున్నారు. అంతే తప్ప అద్దాల గోడలు రంగుల మేడలు చూపించి భ్రమలు కల్పించే ప్రయత్నం చేసి రాజకీయ పార్టీలను చీల్చి బలహీనం చేసి రాజకీయ ప్రయోజనం నువ్వేదైతే పొందాలనుకుంటున్నావో ప్రశ్నించాల్సిన సమయంలో ఖచ్చితంగా తెలంగాణ సమాజం ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది. ఆ ప్రశ్నించే ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని మీరు చెప్తున్నారు కదా, కుట్రలు కుతంత్రాలు చేసే చంద్రబాబు నాయుడు దగ్గరికి అమరావతి వెళ్ళి బిర్యానీ ఎందుకు తిన్నావు? చంద్రబాబు నాయుడు గారిని చండీ యాగానికి ఎందుకు పిలుచుకున్నావు? ఈరోజు నువ్వు మాట్లాడేదానికి నువ్వు చేసే పనులకు ఏమైనా పొంతన ఉందా? ఈరోజు తెలంగాణకు వచ్చే ప్రాజెక్టులకు చంద్రబాబు నాయుడు గారు అడ్డం పడుతున్నారు అంటున్నావు కదా, నీ ఇంట్లో నువ్వు చేసుకునే యాగాలకు అమరావతి వెళ్ళి పిలుచుకున్నావు కదా చంద్రబాబు నాయుడును. నిజంగానే జల వివాదాలు ఉంటే ఎందుకు మీరు చంద్రబాబు నాయుడు గారితో చర్చలు జరుపుతలేరు? ఎందుకు గవర్నర్ దగ్గర ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడదామని చంద్రబాబు నాయుడు గారు అంటే మీరు ఎందుకు ముందుకు వస్తలేరు? ఒకవేళ మీ ఇద్దరికి ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర కూర్చొని మన సమస్యల్ని పరిష్కరించుకుందామని పదే పదే చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తున్నా మీరు ఎందుకు ముందుకు వస్తలేరు అంటే సమస్య పరిష్కారం కాకూడదు, తెలంగాణ సెంటిమెంట్ అట్లనే కొనసాగాలి, తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టాలి, నీకు అవసరమైనప్పుడు ఎన్నికలలో ఓట్లుగా వాటిని వాడుకోవాలి తప్ప సమస్యలకు పరిష్కారం లేకుండా సమస్యలను దీర్ఘకాలిక సమస్యలుగా కొనసాగే విధంగా ఈరోజు చంద్రశేఖరరావు గారు పన్నుతున్నారు. ఇప్పటికైనా సూటిగా మేము తెలుగుదేశం పార్టీ మీద చేస్తున్న ఆరోపణల మీద హైకోర్టు విషయం కానీ, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కానీ, విద్యాశాఖకు సంబంధించిన విషయాలలో కానీ, ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు ఉన్న సమస్యలను అన్నింటిని కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చి వీటి మీద గవర్నర్ పెద్ద మనిషిగా ఉండి చర్చలు చేయడానికి మేము చంద్రబాబు నాయుడు గారిని ఒప్పిస్తాం. నువ్వు తారీఖు పెట్టు, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు పునర్విభజన చట్టంలో పొందుపరిచిన చట్టాలను అమలు చేయడంలో ఉన్న ఇబ్బందులను అన్నింటిని కూడా లెవ్వకుండా ఇరవై నాలుగు గంటలు కాకపోతే నలభై ఎనిమిది గంటలు మా నాయకుడిని తీసుకొచ్చి మేము కూర్చోబెడతాం. నువ్వు సిద్ధంగా ఉన్నావా? సమస్యలు చర్చించుకుందాం. పునర్విభజన చట్టంలో స్పష్టంగా ఏ రాష్ట్రానికి ఏమి ఇవ్వాలి, ఏ ముఖ్యమంత్రి ఏ విధంగా ఉండాలి, ఒకవేళ భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఏ విధంగా ఉండాలి, గవర్నర్ గారి బాధ్యత ఏ విధంగా ఉండాలనో పునర్విభజన చట్టంలో స్పష్టంగా పొందుపరచడం జరిగింది. పునర్విభజన చట్టాన్ని తూతా తప్పకుండా అమలు చేయడానికి అందులో ఏవైతే ఇంకా పెండింగ్ అంశాలు ఉన్నాయో వాటి అన్నింటిని పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు గారిని మేము తీసుకొని వస్తాం. తెలుగుదేశం పార్టీ తెలంగాణ శాఖ చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని వచ్చి అక్కడ కూర్చుంటుంది. కూర్చుందాం, ఇరు రాష్ట్రాల మధ్యలో ఉన్న సమస్యలను చర్చించుకుందాం, పరిష్కరించుకుందాం. ఇదొక మార్గం. లేదా రెండవ మార్గం, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ కేంద్రం నుంచి కానీ తెలంగాణకు రావాల్సిన వాటాలు కానీ కోటాలు కానీ లేదా ఎదురవుతున్న సమస్యలు కానీ అఖిల పక్షాన్ని పిలువు, అందరం కలిసి కూర్చుందాం, చర్చించుకుందాం. తెలంగాణ సమాజానికి ఏది ప్రయోజనమో వాటిని పరిష్కరించుకుందాం. అంతే తప్ప టీఆర్ఎస్కు రాజకీయ ప్రయోజనానికి అవసరపడే ఉపయోగపడే ఇంధనంగా ఉండే అంశాలను మాత్రమే మీరు ప్రస్తావించి రాజకీయంగా నీ పార్టీకి ప్రయోజనం చేకూర్చే విధంగా ఏదైతే మాట్లాడుతున్నారో మీరు అందరూ కూడా వీటన్నింటిని కూడా తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది. తెలుగుదేశం పార్టీ తెలంగాణ ప్రజల పక్షాన మేము ఉంటాం. మేము చంద్రశేఖరరావు పక్షాననో టీఆర్ఎస్ పార్టీ పక్షాననో మేము పని చేయం. మేము ప్రజల పక్షాన పనిచేస్తాం. ప్రజలకు సంబంధించిన ఏ సమస్యనైనా అటు కేంద్ర ప్రభుత్వంతో కానీ ఇటు రాష్ట్ర పక్క రాష్ట్ర ప్రభుత్వంతో కానీ ఇతర ఏదైనా అంశాలు ఉన్నా తెలుగుదేశం పార్టీ స్పష్టంగా సహకరించడానికి సిద్ధంగా ఉంది. అవాకులు చవాకుల ద్వారా, పార్టీ ఫిరాయింపుల ద్వారా, కొనుగోళ్ల ద్వారా ఈ తెలంగాణకు పట్టిన చెదలు మీరని ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. ఈ చెదలను వదిలించుకోవడానికి అవసరమైన కార్యాచరణను తెలుగుదేశం పార్టీ చేపడుతుంది.
నిన్న చంద్రశేఖరరావు గారి ప్రసంగం తర్వాత మనకు కొన్ని అంశాలు ఆయన మనసులో మాట మొదటిసారి చెప్తున్నట్టుగా కొన్ని చెప్పినాడు. అందులో తెలంగాణకు రక్షణ కవచం టీఆర్ఎస్ అంటున్నాడు. గతంలో కూడా ఇట్లే ఉండే. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు దేవకాంత్ బార్వా అని ఒకడు ఒక అతను India is Indira, Indira is India అని ఒక స్లోగన్ తీసుకొని వచ్చి చివరికి ఆమె చేత ఎమర్జెన్సీ పెట్టించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఈ చీన దశకు రావడానికి కారణం ఆనాడే అంకురార్పణ జరిగింది. వ్యక్తి పూజ పరాకాష్ఠకు బార్వా చేసిన ప్రసంగం. ఇవాళ టీఆర్ఎస్ పరిస్థితి కూడా ఏంటంటే, టీఆర్ఎస్ని ఎవరినైనా విమర్శిస్తే ఎవరైనా విమర్శిస్తే తెలంగాణను విమర్శించినట్టు, కేసీఆర్ని ఎవరినైనా విమ ఎవరైనా విమర్శిస్తే తెలంగాణను విమర్శించినట్టు. టీఆర్ఎస్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే ఇవాళ కేసీఆర్ అన్నట్టుగా ఒక భ్రమ కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. టీఆర్ఎస్ వేరు, తెలంగాణ రాష్ట్రం వేరు. తెలంగాణ రాష్ట్రం కోసం తెలుగుదేశం పార్టీ అన్ని సందర్భాల్లో కూడా ముందుండి పోరాడింది. బిల్లు వచ్చినా పోరాడినాం, తెలంగాణ కోసం రోడ్ల మీద పోరాడినాం, ధర్నాలు చేసినాం, సమ్మెలు చేసినాం, అరెస్ట్లు అయినాం, ఢిల్లీకి రైళ్లలో పోయి అక్కడ కూడా నిరసన దీక్షలు చేసినాం, అనేక మార్లు అరెస్ట్ అయినాం. బిల్ మీద కూడా శాసనసభలో ఎవరు మాట్లాడిందండి? తెలుగుదేశం పక్షాన తెలుగుదేశం శాసనసభ్యులుగా మేము మాట్లాడినాం బిల్ మీద. ఆ బిల్లును సమర్థిస్తూ మేము మాట్లాడినాం. ఆనాడు బిల్లు సందర్భంగా ఒక మాట స్పష్టంగా చెప్పడం జరిగింది, రాష్ట్రాలుగా విడిపోదాం, అన్నదమ్ముల్లా కలిసి ఉందామని. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే అన్నది అదే, తెలుగు జాతిని ఏకం చేద్దామంటే బెర్లిన్ గోడ అని చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి ఏనాడు రాలే. బెర్లిన్ గోడను బద్దలు కొట్టి రెండు దేశాలు కలిపినట్టుగా రెండు రాష్ట్రాలను కలుపుతా అని ఆయన ఎందుకు ఎక్కడన్నాడు, ఎందుకన్నాడు? దీని మీద ఇట్లాంటివి వస్తాయని మరో రెండు మూడు సార్లు క్లారిఫికేషన్ కూడా ఆయన చెప్పడం జరిగింది. తెలుగు జాతిని ఏకం చేస్తా అంటే తెలుగు జాతి ఒక రెండు రాష్ట్రాలనే ఉందా? దేశమంతటా తెలుగు జాతి ఉంది, ప్రపంచమంతటా ఉంది. మరి వాళ్ళందరినీ భిన్నాభిప్రాయాలు లేకుండా అందరినీ ఏకం చేస్తా అన్న ఉద్దేశం. ఆస్ట్రేలియాలో తెలుగు వాళ్ళకు ఇబ్బంది వస్తే తెలుగుదేశం పార్టీ పోయింది, దుబాయ్లో తెలుగు వాళ్ళకి ఇబ్బంది వస్తే తెలుగుదేశం పార్టీ పోయింది, మరి ఉత్తర భారతంలో వరదలు వచ్చి వరదల్లో చిక్కుంటే తెలుగుదేశం పార్టీ అక్కడికి పోయి మన వాళ్ళని ఆదుకున్నది. ఎన్ని సందర్భాల్లో అనేక ఉదాహరణలు మేము చెప్పగలం. తెలుగు జాతి కోసం ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ జాతిని ఏకం చేస్తా అన్న పదాన్ని కూడా పెడార్థాలు తీసే శక్తి సామర్థ్య సామర్థ్యాలు కేసీఆర్కు ఉన్నాయి. ఒక తప్పును ఒక లేని దాన్ని పదే పదే చెప్పడం ద్వారా నిజం చేయించే ప్రయత్నం చేయాలని చెప్పి కేసీఆర్ ఉబలాట పడుతున్నాడు. రక్షణ కవచం అన్నదాన్ని ఇవాళ టీఆర్ఎస్ లేకుంటే తెలంగాణ లేదు అన్న భావన కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు. జేఏసీని ఇప్పటికే తొక్కేసినాడు. జేఏసీలో ఉన్న వాళ్ళ ఎవరిని కూడా వాళ్ళ అడ్రస్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా చేసినారు. వాస్తవానికి జేఏసీ ఆవిర్భావం తర్వాతనే తెలంగాణ ఉద్యమం ఊపందుకోవడం, ఢిల్లీని కదిలించడం, సకల జనుల సమ్మె కానీ విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులందరూ శ్రమిస్తే ఇవాళ రాష్ట్రం వస్తే దాని మీద ఎక్కి కూర్చొని ఇవాళ ఆయన చేస్తున్న ప్రసంగాలన్నీ కూడా అభూత కల్పనలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా నిన్న ఇంకో మాట కూడా అన్నాడు. మొట్టమొదటిసారంటే దేశంలో ఎవ్వరు చేయకుండా సాదా కాగితాలను పట్టాలు చేస్తున్నది ఆయన ఒక్కడే అన్నట్టుగా ప్రచారం చేసినాడు. నా దగ్గర చట్టం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా నాలుగు మే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టానికి సవరణ తీసుకొని వచ్చి ఫైవ్ ఏ అని ఒక కొత్త సెక్షన్ పెట్టి ఆనాడు లక్షలాది మంది సాదా కాగితాలను రిజిస్టర్ డాక్యుమెంట్ లేకపోయినా సరే వ్యాలిడ్ చేసింది ఈ చట్టం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చంద్రశేఖరరావు గారు గుర్తు చేస్తున్నారు. అంటే ఎవ్వరు చేయని విషయం తను చేస్తున్నట్టు చెప్తాడు. నిన్న ప్రసంగాలన్నీ అట్లే సాగినాయి. ఎవ్వరు చేయని విషయం కాదు, ఇది నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎన్టీ రామారావు గారు చేసిన విషయం, యాక్ట్ ద్వారా చేసినాడు ఆయన. Nineteen eighty nine fourth May నాడు తీసుకొచ్చిన Andhra Pradesh record of rights amendment act nine nineteen eighty nine అని చెప్పి ఫోర్త్ మే నాడు అసెంబ్లీ పాస్ చేసి ఇది చట్టరూపం వచ్చింది. దాన్ని కూడా క్రెడిట్ క్లెయిమ్ చేస్తాడు. బైనామాలంటే ఎవరికి తెలియనట్టు, మొదటిసారి చేస్తున్నట్టు, అసలు ప్రపంచంలో ఎక్కడ జరగనట్టు భ్రమింపజేస్తాడు. ఇవాళ తె తెలుగుదేశం పార్టీని కూడా అదే భ్రమలతో నిందించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మనందరికంటే ప్రజలు తెలివైన వాళ్ళు. ఇవాళ మీ చేతుల్లో అధికారం ఉంది, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. రోజు నిందారోపణలే, రోజు నింద. రెండు జూన్ నాటికి చంద్రబాబు నాయుడు గారు కనీసం ప్రమాణ స్వీకారం కూడా చేయలే. రెండు జూన్ నాడే అపాయింటెడ్ డే స్టేట్ క్రియేషన్, అదే రోజు మీరు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. చంద్రబాబు నాయుడు గారు ఎనిమిదో తారీఖు వరకు ఆయన ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయలే. మరి కుట్రలు కుతంత్రాలన్నీ ఆలోచనలు మీ మనసులో ఎందుకు వచ్చినాయి? ఆ వచ్చిన దాన్ని ఇట్లా బహిరంగపరుచుతున్న రెండు సంవత్సరాల తర్వాత బహిరంగపరచడంలో ఉన్న ఆంతర్యం ఏంది అనేది కూడా ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంది. తను ఎప్పుడు బలహీన పడతాడో, ప్రజల దృష్టిలో ప్రజల దృష్టిలో టీఆర్ఎస్ పార్టీ పట్ల ఎప్పుడైనా అపనమ్మకం స్టార్ట్ అయిందనగానే ఒక కొత్త స్లోగన్ ఇవ్వడం, మళ్ళొకసారి సెంటిమెంట్ రె రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకునికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పి మనం గతంలో అనేక సార్లు మాట్లాడుకున్నాం. ఈ బైనామాలకు సంబంధించిన అబద్ధ ప్రచారాన్ని నింత ఇన్న సక్సెస్ఫుల్గా చెప్పే ప్రయత్నం చేసిండు. మరో వారం పొడిగిస్తున్నట్టుగా లక్షలాది రిజిస్ట్రేషన్లు అయినాయండి. నాకు రెవెన్యూ అధికారులే చాలామంది మెసేజ్లు కూడా పెట్టినారు. ఫస్ట్ టైం కాదండి ఇది, ఎయిటీ నైన్లో అయిందని చెప్పి చట్టాలు ఉన్నాయి చదువుకోమని చెప్పి సందర్భంగా వారిని కోరుతూ, చంద్రబాబు నాయుడు గారు రెండు రాష్ట్రాలను కలప కలుపుతా అన్న పదం ఏనాడు వాడలేదు. ఆయన చెప్పింది జాతిని ఏకం చేస్తా అన్నాడు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఫైనల్గా రైతులకు సంబంధించినంత వరకు ఈ మల్లన్న సాగర్ ఉదంతాన్ని కే పదే పదే హరీష్ రావు గారు అందరు చెప్తూ వస్తున్నారు. ఆయన హనుమంతరావు గారి ఇంటికి వెళ్ళి హనుమంతరావు గారికి శాల్వా కప్పి పెద్ద మనిషి, ఆయన సూచనలు ఆయన మార్గదర్శనంలో ఈ రాష్ట్రం పనిచేస్తుంది నీటిపారుదలలో అన్నాడు. వారు వారు ఒక వ్యాసం రాసినారు, పత్రికల్లో కూడా వచ్చింది, వారి దృష్టికి కూడా వచ్చింది. మల్లన్న సాగర్ లాంటి రిజర్వాయర్లను నిర్మించడం వల్ల నీటి ఆవిరి, నీరు ఇంకిపోవడం వంటి కారణాలతోన తీవ్ర నష్టం వస్తుంది, అనవసరం మల్లన్న సాగర్ దాని నిర్మాణాన్ని విరమించుకోండి అని చెప్పి కూడా హనుమంతరావు గారు ఈ వారంలో రాసిన వ్యాసాన్ని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కళ్ళు తెరిచి మనసు పెట్టి చదవమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే అవును, ఆహా, విమర్శలు ఎప్పుడు చేయం, మా మిత్రపక్షము సమస్యలు వచ్చినప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ. ఈరోజు తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగే విధంగా టీఆర్ఎస్ కొన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన స్పందన రానప్పుడు ఇక్కడ మా పార్టీకి నష్టం జరుగుతున్నప్పుడు స్పందించాల్సిన బాధ్యత ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ శాఖ మీద ఉన్నది. అదేవిధంగా నీళ్ల విషయంలో కానీ హైకోర్టు విషయంలో కానీ, హైకోర్టు అనేది ఆంధ్రప్రదేశ్లో నిర్మించడానికి కేంద్రం నిధులు ఇవ్వాలి. నిధులు ఇచ్చి అక్కడ నిర్మించిన తర్వాతనే హైకోర్టు అక్కడికి వెళ్ళాలి అని ఇక్కడున్న హైకోర్టు తీర్పిచ్చింది. కేంద్ర ప్రభుత్వం అక్కడ బిల్డింగ్ కట్టించకుండా ఇక్కడ నుంచి హైకోర్టు షిఫ్ట్ కాకపోతే దానికి చంద్రబాబు నాయుడు కారణమని టీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అదేవిధంగా నీళ్ల విషయంలో కూడా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు, అదే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డులను పునర్విభజన చట్టంలోనే ఉన్నది. వాటిని బలోపేతం చేస్తే ఇరు రాష్ట్రాల మధ్యలో ఒక్క చుక్క నీటి కోసం కూడా కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి రావాల్సిన నీళ్లు ఆ కమిటీలే డిసైడ్ చేస్తాయి. వాటిని పూర్తి స్థాయిలో రెండు సంవత్సరాలైనా కేంద్ర ప్రభుత్వం వాటిని అమలు చేయకపోవడం వల్ల అనవసరమైన రాద్ధాంతం జరుగుతుంది. ఈ అనవసరమైన రాద్ధాంతం వల్ల తెలంగాణలో ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో తెలంగాణకు అన్యాయం చేసినట్టుగా కేసీఆర్ భ్రమలు కల్పించే విధంగా అబద్ధ ప్రచారాలకు పనికొస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వమే తక్షణమే స్పందించి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుని, గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుని పూర్తి స్థాయిలో బలోపేతం చేసి వాటికి పనులు అప్పచెప్పి బాధ్యతలు అప్పచెప్తే ఏ రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాలను కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలో వదిలితే అసలు సమస్య లేదు. రెండవది, ఆంధ్రప్రదేశ్లో హైకోర్టుకు నిర్మించడానికి అవసరమైన నిధులు ఇచ్చి తక్షణమే అక్కడ హైకోర్టును నిర్మిస్తే ఇక్కడ నుంచి కోర్టు విభజన జరిగి అక్కడికి వెళ్ళిపోతుంది. ఈ రెండు అంశాల పట్ల కేంద్రం కానీ ఉదాసీన వైఖరి అవలంబించడం వల్ల మాకు నష్టం జరుగుతుంది. వాటికి సంబంధించి టీఆర్ఎస్ వాళ్ళు పోయి దత్తాత్రేయ గారికి విజ్ఞాపన పత్రాలు ఇస్తే నేను తప్పకుండా చర్యలు తీసుకుంటా అంటే ఇది దేనికి సంకేతం?
తెలుగుదేశం పార్టీ ఏదో వ్యతిరేకిస్తున్నట్టు, టీఆర్ఎస్ పార్టీ ఏదో పోరాడుతున్నట్టు, వాటికి సంబంధించి దత్తాత్రేయ గారు వారికి ఊతమిచ్చినట్టుగా కొన్ని పత్రికలలో వస్తుంది. కాబట్టి మా ఆవేదనను తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి భిన్నాభిప్రాయాలు మాత్రమే, భేదాభిప్రాయాలు కాదు. ఒకే కుటుంబంలో పప్పు వండుకోవాలన్నా ఆలుగడ్డ వండుకోవాలన్నా అని చర్చించుకున్నట్టే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కూడా భిన్నాభిప్రాయాలే తప్ప ఇది భేదాభిప్రాయం కాదు. మీరు అలాంటి అపోహలకు మాత్రం దారి తీయనీయకండి. Thank you.